హాయ్ అండి, ఇవాళ సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో అయితే ములక్కాయ చేపల పులుసు అండి. నేను అయితే ములక్కాడ వేసి చేయటం ఇదే ఫస్ట్ సారి అండి చేపల పులుసులో. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉందండి. చక్కగా పులుపు మసాలా మొత్తం ముక్కకే అండ్ ములక్కాయ ములక్కాడకు కూడా పట్టి బాగుందండి. అలాగే వేడి వేడి అన్నం అలా మేము మా ఐదుగురికి అయితే ప్లేట్లలో వడ్డిచ్చేసానండి. అలా కొంచెం రైస్ గ్రేవీలో కలుపుతుంటే కొంచెం రైస్ వేడిగా ఉంది కదండి, చెయ్యి అయితే కాలుతుంది. అలా అన్నం గ్రేవీలో కలిపి ఒక్క ముద్ద అలా నోట్లో పెట్టుకుంటే అసలు పుల్ల పుల్లగా టేస్ట్ అయితే సూపర్ ఉందండి. అలాగే మా పెద్ద పాపకు కూడా నచ్చిందండి. పెద్ద పాప, మా బాబు, మా చిన్న పాప అందరు తిని సూపర్ ఉందా మమ్మీ అని అంటున్నారు. అలాగే మా బావగారు కూడా అదే సూపర్ ఉందమ్మాయి అని అంటున్నారు. ములక్కాడకి చక్కగా పులుసు అదంతా పట్టి ములక్కాడ కూడా బాగుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఓకే, బాయ్ అండి.